Hello friends, welcome to Bhavitha Mobiles. ఈరోజు వీడియోలో చూసినట్టయితే OnePlus Nord CE3 Lite 5G mobile కాంబోకి వచ్చింది. ఇది చూసినట్టయితే యూనివర్సల్ కాంబో. సో మీలో ఎవరికైనా సరే మొబైల్ సర్వీసింగ్కి కాంబో వేసుకున్నట్టయితే క్వాలిటీ కాంబోస్ వేసుకోండి. డిస్ప్లేలో కాంప్రమైజ్ అవ్వకండి. ఏదైతే క్వాలిటీ ఉంది చూసుకొని ఆ క్వాలిటీ కాంబో వేసుకోండి. ఇప్పుడు ఇది చూస్తున్న కాంబో అయితే ఒక 5-6 మోడల్కి సెట్ అవుతుంది. యూనివర్సల్ కాంబో ఇది వచ్చేసి OnePlus Nord CE3 Lite 5G mobile. Please మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Bhavitha Mobiles.